It's a big day for me, and my dream, whatever my dream was, it came true today. So then for this, I would like to thank our producer and director Srinivas Garu for trusting me and for believing me and for casting me everything. And I would heartily thanks for Johnny Master who trusted me and who means made me feel like, yeah, the thing which want we do, we should have confidence in that. So actually నేను ఏంటంటే డి నుంచి వచ్చాను. సో నేను డి చేశాను. డి చేసి I did D11. So there master came as a judge and I was like, it was a dream, not for me, it will be a dream for everyone to assist master in his song. So by God's grace, I got the opportunity to assist master and everything. So నేను చాలా సాంగ్స్ చేశాను మాస్టర్ అసిస్టెంట్ లాగా. చాలా సాంగ్స్ చేసిన తర్వాత మా మతలబ్ ఏమంటారు అది అంటే మా అదృష్టమా, లక్కీనెస్, మా అదృష్టం అంటే మాస్టర్ నాకు ఈ రోల్ కి సెలెక్ట్ చేయడం, యా మాస్టర్ ఈ రోల్ కి సెలెక్ట్ చేయడం.
నేను అనే ఒక ఆశలో ఆమె కలలు కంటూ జీవిస్తూ ఉంది.
సో నేను చాలా థ్యాంక్ఫుల్, చాలా thankful to Jani master. Thank you so much master for all these things.
ఈ లోపిన వేధింపులు ఇంకా నీచాది నీచంగా.
And ఈ మూవీ టైటిల్ అంటే మీ
అండ్ అదేంటిది, షూట్ మధ్యలో క్యారీవ్యాన్ టైంలో అక్కడికి వచ్చేసి ఆమెను ఇంకేవేవో చేయమని అడిగేవాడంట. ఆ పిల్ల అపోజ్ చేస్తే తీసి తల తీసి అద్దానికి వేసి కొట్టేవాడు. ఇలాంటి. అండ్ 2015లోనే ఈయన మీద కేసు నమోదు, అది కూడా కాలేజ్ అమ్మాయి.
ఓకే.
2019లో దాని మీద తీర్పు వచ్చింది, 4-6 నెలలు జైలు శిక్ష కూడా పడింది. ఇప్పుడు మళ్ళీ అండ్ ఈయనకి ఇప్పుడు మనకి వచ్చిన సోర్స్ ప్రకారంగా తెలిసింది ఏంటంటే ఇతనికి టీనేజ్ అమ్మాయిలు అంటే మోజు.
ఓకే.
టీనేజ్ అమ్మాయిలు కనిపిస్తే వదిలేవాడు కాదు. టీనేజ్ డాన్సర్లు, సైడ్ డాన్సర్లు వచ్చినా వదిలేవాడు కాదు. ఫారిన్ డాన్సర్లు, ఫారినర్స్ డాన్సర్లు ఉంటారు, రోజు 15,000కు 20,000కు వచ్చేవాళ్ళు. బిక్నీ వేసుకొని డ్యాన్స్ చేస్తారు మామూలుగా ఇప్పుడు క్లబ్ సీన్స్ వాటికి వీటికి వచ్చినప్పుడు కూడా నేనే కొరియోగ్రాఫర్ని, నాకు అడ్జస్ట్మెంట్ ఇస్తేనే, నేను చెప్పినట్టు అడ్జస్ట్ అయితేనే దీంట్లో ఛాన్స్, మీకు తగ్గ రెమ్యునరేషన్. ఆ రెమ్యునరేషన్ కూడా వీడు అనుభవించి వీడేమన్నా ఇచ్చేవాడు అనుకున్నావా? నో. 14 years అప్పుడే అనుకుంటా, 14 ఆ టైంలోనే నృత్య యువమణి అనే టైటిల్ గెలుచుకుంది కట్టక్ క్లాసికల్ డాన్సర్లో.
మంచి డాన్సర్.
మంచి క్లాసికల్ డాన్సర్ కట్టక్లో అసలు ఆరి తేరిన ఇదని చెప్పుకోవచ్చు. అండ్ బోల్డ్ అని అవార్డులు రివార్డులు కూడా ఉన్నాయి. పరిచయమైన కొత్తలో ఈయన ఏం చేశాడు, అప్పుడు 14 years అమ్మాయి. అప్పటి నుంచి మనకు తెలిసిన వ్యవహారమే. ఎప్పుడైతే పెట్టుకున్నాడో కన్నేశాడు, లైంగికంగా చాలాసార్లు వేధించేవాడు. ఈమెకి నో అన్న ప్రతిసారి కొట్టేవాడు, అటు ఇటు బాధేవాడు. భరించింది భరించింది భరించింది. ఒకనొక టైంలో నాకు తన ఎక్స్పీరియన్స్ సరిపోయింది. ఇంకా ఒక కొరియోగ్రాఫర్కి అసిస్టెంట్గా కొన్నాళ్ళు బాగానే పనిచేసింది, ఆ ఎక్స్పీరియన్స్ సరిపోయింది. ఇప్పుడు కార్డు తీసుకుని తన కొరియోగ్రఫీ అవ్వాలనుకుంది. ఎందుకంటే తనకు ఆల్రెడీ సినిమాలు కూడా ఒప్పుకుంటుంది.
తను నమ్మి సినిమాలు ఇస్తున్నారు, సినిమాలు ఒప్పుకుంటుంది, కానీ ఆమెకి కార్డు ఉండాలి.
అవును.
అరే ఏంటి గోల నాకు అవసరమైందా అని ఆల్రెడీ ఆ అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, నన్ను ఇలా వేధిస్తున్నాడు అని. వాళ్ళందరిలో కొంతమంది జానీకి సన్నిహితులు ఉండడం వల్ల, పైగా జానీ పవర్ ఏంటంటే ఈ మధ్య పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో తిరిగాడు కదా, ఆయనకి ఇప్పుడు కేంద్రంలో మంచి గుర్తింపు వచ్చింది, రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పదవి వచ్చింది, ఆ పార్టీ బాగా గెలిచింది, కేంద్రంలో కూడా ఈ పార్టీ కంటూ గుర్తింపు వచ్చింది నరేంద్ర మోడీ స్థాయి నుంచి
అవును. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మాటకు చాలా వాల్యూ ఉంది అక్కడ.
ఉందని వీళ్ళు అనుకుంటున్నారు బేసికల్లీ. సో పవన్ కళ్యాణ్ గారికి కొంచెం గుర్తింపు అనేది అయితే వచ్చింది. ఇలా వచ్చినందుకు ఈయన ఏం చేస్తాడు, ఆయన నట్టు పెట్టుకొని ఆ పార్టీలో నేను చాలా కీలకం, నేనే బాగా ఇది పోనా, నేను ఒక పాట రాశాను తెలుసా ఎలక్షన్ ముందు, అసలు ఆ పాట వల్లే అందరూ ఆయన గెలిచాడు, ఆయన నన్ను ఎత్తిన పెట్టుకున్నాడు, నేను ఊ అంటే ఊ, ఆ అంటే ఆ, ఇండస్ట్రీలో నిన్ను ఏమైనా చేసేస్తాను నేను అన్నట్టు బెదిరించి ఈమెను అడ్డుకోవడం, నేనేంటో కూడా నీకు చూపిస్తా, టాలెంట్ ద్వారా ఎంత ముందుకు వెళ్ళగలను అని ఈమె సోలోగా పోరాడింది. ఈ పోరాటంలో ఆగస్ట్ 18 మొన్న ఒక నెల క్రితం, మహా అయితే నెల క్రితం సేమ్ ఆ కోల్కతా రేప్ కేసుని ఈమె దృష్టికి వచ్చింది. అంటే అంత ముందు నుంచే వింటా ఉంది వార్తలు, ఆ ముందే బిజీలో కొంచెం అటు ఇటుగా ఓ రోజు ప్లెయిన్గా వార్త చూసింది. ఈమె ఆమెను అందులో చూసుకుంది. అంటే లైక్ అక్కడ అటాప్సీ రిపోర్ట్ వచ్చింది కదా, ఆ పిల్లని అటు వేసి కొట్టారు, ఇటు వేసి కొట్టారు, చిత్రహింసలు పెట్టారు, అత్యాచారం చేశాడు, కానీ నన్ను కూడా వీడు ఇలాగే చేశాడు, బలవంతంగా చేశాడు, నేను వద్దంటే కొట్టాడు, ఏమో అలా చంపొచ్చు కూడా నన్ను ఒక రోజు.
అవును. కొట్టారా?
కొట్టాడు. ఇప్పుడు క్యారీవాన్కి వెళ్ళడము, ఆయన ఇక నీతో ఆడపిల్ల కాబట్టి నేను మాట్లాడలేను ప్రతి టాపిక్, ఏదో చేయమని అడగడం, ఆమె నో ససేమిరా అనగానే అద్దానికి కేసు కొట్టడం, అలా అలా పగ తీర్చుకునేవాడు. ఆమె అన్నీ అనుభవించింది అనుభవించింది అనుభవించింది. వాళ్ళ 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 ఫ్రెండ్స్ ఎవరైనా సినిమాలు చేస్తుంటే అవి ఒప్పుకునేది పాపం, నేను ఎదగాలి అని చెప్పేసి. కానీ ఇక్కడ నొక్కుతునేవాడు, ఏ పని అవ్వనివ్వకుండా. కట్టలు తెంచుకుంది. నెక్స్ట్ అందరితో కంప్లైంట్ ఇచ్చింది. సుప్రియ యార్లగడ్డ గారు, ఝాన్సీ గారు, తమ్మారెడ్డి భరద్వాజ ఇట్లాంటి వాళ్ళందరూ చూశారు కేసుని. ఝాన్సీకి అర్థమైంది ఇది ఏం కేసు, ఒక అమ్మాయి మీద లైంగిక ఆరోపణల కేసు, ఒక మాస్టర్ మీద వచ్చింది. సరే పర్లేదు వచ్చింది, ఎంతవరకు అథెంటిసిటీ ఉందో చూద్దాం. లేదు ఇట్లా వచ్చింది, ఆయన నిజంగానే ఏదో చేశాడు అంటే పెద్దలు మనం చూసి ఈ పిల్లకి ఏదో రకంగా న్యాయం చేద్దాం అని కూర్చున్నారు. కూర్చొని ఈ కేసు తీవ్రత చూసిన తర్వాత నో, ఇది మనం కూర్చొని తీర్పిచ్చే లేదు, దీంట్లో డెప్త్ చాలా ఉంది, ఆ పిల్లకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా లీగల్గానే వెళ్ళాలి. ఎందుకంటే 14 years నుంచి ఆ పిల్లని వాడుతున్నాడు. అంటే ఆ అమ్మాయి ఎప్పుడు చిన్న పిల్లన్నప్పటి నుంచి,
14 years అంటే చాలా చిన్న అమ్మాయి.
ఇప్పుడు 21 మా ఆమె ఎప్పుడు వచ్చింది 2019 నుంచి.